నమస్కారం అండి. పోషన్ ట్రాకర్లో టీచర్ మరియు హెల్పర్ యొక్క ఆధార్ డీటెయిల్స్ ఇంతకుముందు మనము అప్డేట్ చేసుకున్నామండి. కానీ ఆధార్ అప్డేట్తో పాటు ఈకేవైసీ కూడా చేయాల్సి ఉన్నది. ఈకేవైసీ కొన్ని సెంటర్స్ వారు పూర్తి చేశారు, ఇంకా మరి కొన్ని సెంటర్స్ వారు పెండింగ్ ఉంచారండి. కాబట్టి ఈకేవైసీ ఎక్కడ పూర్తి చేయాలనేది ఈ వీడియోలో మనం చూద్దామండి. పోషన్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ మూలకి మోర్ అనే సెక్షన్ ఉంటుంది కదండి, ఆ మోర్ మీద టచ్ చేయాలి. మోర్ మీద టచ్ చేస్తే పైన మనకి టీచర్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ పైన చూపిస్తుందండి కదండి. కింద వ్యూ ప్రొఫైల్ వ్యూ ప్రొఫైల్ ఉంది కదా, దాని మీద టచ్ చేయాలి. తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే కంప్లీట్ ఈకేవైసీ అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. తర్వాత మనకి ఎంటర్ ఆధార్ నెంబర్, ఈ బాక్స్లో ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసుకోవాలి. ఇంకా కింద ఈ బాక్స్లో కొన్ని లెటర్స్ చూపిస్తుంది చూసారండి, అక్కడ కనిపించే లెటర్స్ మనం ఈ బాక్స్లో ఎంట్రీ చేసుకోవాలి. ఇక్కడ ఎస్సిఎల్ క్యూఎంబి ఈ విధంగా చూపిస్తుంది కదండి, క్యాపిటల్ లెటర్స్లో ఉన్నాయి. అక్కడ మీరు చేసేటప్పుడు మీకు ఏం లెటర్స్ చూపిస్తాయో అవి ఈ పక్క బాక్స్లో మనం వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అని చూసారా, నెక్స్ట్ మీరు టచ్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ ఇక్కడ ఎంట్రీ చేసుకొని తర్వాత కంటిన్యూ అని ఉంటుంది, కంటిన్యూ మీద టచ్ చేయాలి. తర్వాత ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ లాస్ట్లో ఎలో అని చూసారండి, ఆ ఎలో మీద టచ్ చేయాలి. Allow eKYC has been successfully completed అని వచ్చేసిందండి. ఇప్పుడు మనము టీచర్ యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేసాము. తర్వాత go to my profile back వెళ్ళిపోదామండి, దాని మీద టచ్ చేస్తున్నాను. చూసారండి, ఇక్కడ ఇప్పుడు కంప్లీట్ గ్రీన్ కలర్లో రెండు గ్రీన్ టిక్స్ వచ్చాయండి. ఓకే, ఇప్పుడు టీచర్కి ఈకేవైసీ పూర్తయింది. నెక్స్ట్ హెల్పర్కి కూడా ఈకేవైసీ చేయాల్సి ఉన్నది. ఓకే, మనం బ్యాక్కి వెళ్దాము. ఓకే, బ్యాక్ వచ్చిన తర్వాత ఈ మోర్ సెక్షన్లో అప్డేట్ ఏడబ్ల్యూహెచ్ ప్రొఫైల్ అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. తర్వాత హెల్పర్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కంప్లీట్ ఈకేవైసీ అని చూపిస్తుందండి. సేమ్ ఇదే విధంగా హెల్పర్కి కూడా పూర్తి చేయాలి. చాలా సింపుల్గానే ఉంటుందండి, త్వరగానే అయిపోతుంది. ఓకే.